మీనా బాలు భోజనం చేసి ఇక రూమ్లో పడుకోవటానికి వెళ్ళేటప్పుడు బామ్మగారు గ్లాస్తో పాలు తీసుకొని వచ్చి అమ్మా మీనా అని పిలుస్తుంది. ఏంటమ్మమ్మగారు అంటంతో ఆరు బయట బాగా చల్లగాలి వేస్తుంది అని వాడు ఆరు బయట పడుకుంటాను అంటాడేమో, వాడు నువ్వు ఇద్దరు రూమ్లో ఒకటే మంచం మీద పడుకోండమ్మా అని చెప్తుంది. అప్పుడు మీనా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకుంటే, నేను చెప్పింది అర్థమైంది కదమ్మా అంటుంది. అంటంతో ఇక మీనా ఊ అని తలూపుతుంది. సరే అని రూమ్లోకి వెళ్ళగానే ఇక బాలుకి తాంబూలం చేతికి అందిస్తుంది. ఇదిగో తాంబూలం బామ్మగారు ఇచ్చారు వేసుకోమని అని చెప్పేసి అంటే, ఇప్పుడైతే పొట్టలో ఖాళీ లేదమ్మా, ఒక వారం పోయిన తర్వాత ఆ తాంబూలం తింటానులే అక్కడ పెట్టు అని చెప్పేసి అంటాడు. సరే అంటూ మీనా ఆ తాంబూలం తీసుకెళ్ళి ఒక బల్ల మీద పెట్టేస్తుంది, అక్కడ ఉన్న బల్ల మీద. సరే పాలు తాగు అంటే పాలు తాగక తప్పదా, అయినా పాలంటే నాకు ఇరిటేషన్ అన్న సంగతి నీకు తెలిసిందే కదా, మళ్ళీ పాలు ఎందుకు పట్టుకొచ్చావు అంటే, ఏమో నాకు తెలియదు అమ్మమ్మ గారు ఇచ్చారు అని చెప్పేసి అంటుంది. సరే అని పాలన్నీ కూడా బాలు ఒక్కడే తాగేసి, ఇంకా ఎక్కడ ఖాళీ ఉంది, నన్ను ఈ విధంగా నా మీద కసి తీర్చుకుంటారని నేనైతే అనుకోలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అంటూ వాడు పక్కకు పోబోతూ ఉంటే మీనా లాగి మంచం మీద కూర్చోబెడుతుంది. ఇక పడుకో అని చెప్పేసి అంటుంది. నువ్వు అలా చూస్తూ ఉంటే నాకు వెన్నులో నుంచి వణుకు పుట్టుకొని వస్తుంది, ఏంటి ఈ సిచ్యువేషన్ ఇప్పుడు నాకు, నువ్వు అలా చూస్తూ ఉంటే అగ్గిపుల్లొచ్చి కొవ్వొత్తుతోటి గేమ్స్ ఆడుతున్నట్టుంది, నువ్వు అలా చూడకు, నా వెన్నులో నుంచి వణుకు పుట్టుకొస్తుంది అని చెప్పేసి అంటాడు బాలు. నువ్వు మరీ అంతగా వణికిపోవలసిన అవసరం ఏం లేదు, అమ్మమ్మ గారు మన ఇద్దరిని ఒకే మంచం మీద పడుకోమన్నారు అని చెప్పేసి అంటుంది మీనా. అమ్మో ఒకే మంచం మీద అని చెప్పేసి అని వణుక్కుంటూ కూర్చుంటాడు బాలు. అలా బాలుని మీనా చూసి అంటుంది, నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదులే, నువ్వు మంచం మీద పడుకో, నేను పక్కన చాపేసుకొని పడుకుంటాను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇక మీనా వెళ్ళి చాప తీసుకొని పడుకోబోతుంటే చాలా thanks, నువ్వు చాలా క్యూట్గా, నువ్వు చాలా మంచిదాని అంటూ బుగ్గగిల్లబోతాడు బాలు. చీ ఊరుకో అంటూ మీనా వెళ్ళి చాపేసుకొని పడుకుంటుంది. అలా పడుకున్న తర్వాత ఇక బాలు అంటూ ఉంటాడు, నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను ఈ హడావుడిలో అని చెప్పేసి అంటాడు. ఏంటి ఆ ముఖ్యమైన విషయం అని చెప్పి అడుగుతుంది మీనా. నువ్వు మా అమ్మమ్మ లాగానే వంటలు విరగతీసేసావు, మా అమ్మమ్మ అంతా కాకపోయినా మా నాయనమ్మ అంతా కాకపోయినా కానీ పర్వాలా, ఆ స్టేజ్కి వచ్చేసావు, చాలా బాగా చేసావు వంటలు తెలుసా అని చెప్పేసి అంటాడు బాలు. అవునా, అయితే thanks అంటుంది మీనా. అలా అన్న తర్వాత అమ్మమ్మ గారు ఎప్పుడు మా తాతగారు ఈ వయసులో కూడా ఆమె వంటలు చాలా మెచ్చుకుంటారు అని చెప్తుంది. నువ్వు ఇప్పుడే నన్ను అంతగా మీ నాయనమ్మతో పోల్చేసావు అంటే మనం ఆ వయసు వచ్చేంతవరకు కూడా కలిసిమెలిసి ఉంటామనే కదా నీ ఉద్దేశం అని చెప్పేసి అంటే బాలు ఏమి మాట్లాడకుండా ఊరుకుంటాడు. ఏంటో ఈ మధ్య పూలగంప ఏది మాట్లాడినా చాలా పాజిటివ్గా చాలా సింపుల్గా మాట్లాడేస్తుంది. ఎందుకలా మాట్లాడుతుందో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటూ అనుకుంటూ మనసులో పడుకుంటాడు. ఈలోగా వచ్చేసి మీనా గురించి బాలు పాజిటివ్గా తన ఫ్రెండ్కి చెప్పటం మీనా ఉంటుంది. ఏం చెప్పాడు బాలు అంటే, తన ఫ్రెండు కోసం, తన ఫ్యామిలీ కోసం తన సంతోషాలు సుఖాలు అన్నీ త్యాగం చేసేసి తన కుటుంబం కోసం చాలా కష్టపడిందిరా మీనా. ఇక్కడికి వచ్చేసరికల్లా చిన్నపిల్లలాగా గంతులేస్తూ ఉంది. చాలా హ్యాపీగా ఉంది. నాకు తనను చూసి చాలా హ్యాపీ అనిపించింది తన్ను అనటంతో, ఏంట్రా మీనా పేరు ఎత్తింటే కయ్యి అనేవాడు, ఇప్పుడు మీనా గురించి అంత పాజిటివ్గా చెప్తున్నావు, కొంపదీసి మీనాని ప్రేమిస్తున్నావా అంటే ఆ మాటలు చాటుగా వింటూ ఊరుకుంటుంది మీనా. అది గమనించిన బాలు కొంపదీసి నా మాటలన్నీ వినేసిందా ఏంటి అనుకుంటూ ఉంటాడు. ఒక అడవిలో ఉండే చిన్న చీమ చాలా వేగంగా పరిగెడుతూ ఉంది. దాన్ని ఒక కుందేలు ఆపి, చీమ చీమ ఎందుకలా పరిగెడుతున్నావు అని అడిగింది. ఒక పెద్ద జీవిని చూశాను, అది నాకన్నా చాలా పెద్దది, నన్ను తినేస్తుందేమోనన్న భయంతో పారిపోతున్నాను అంది. అమ్మో, అంత పెద్దదా, దానివల్ల నా ప్రాణాలకు కూడా ప్రమాదమేమో అనుకుంటూ చీమతో పాటు కుందేలు కూడా పరుగు మొదలుపెట్టింది. వీటిని చూసిన ఓ జింక ఎందుకలా పరిగెడుతున్నారు అని ప్రశ్నించింది. విషయం చెప్పి చీమ అవునను అంటూ కుందేలు వంతపాడింది. దాంతో భయపడ్డ జింక కూడా పరుగు మొదలుపెట్టింది. వీటిని చూసిన ఓ గుర్రం విషయం ఏమిటని అడిగింది. ఆయాసపడుతూనే చెప్పింది చీమ. కుందేలు జింక మళ్ళీ పరుగు లంకించుకున్నాయి. అమ్మో, ఆ పెద్ద జీవితో నాకు కూడా ప్రమాదమేమో అనుకుంటూ గుర్రము పరుగు అందుకుంది. ఇలా చాలా జంతువులు వీటితో పాటు పరిగెత్తడం ప్రారంభించాయి. ఆఖరకు ఈ జీవులు ఒక ఏనుగు కంటపడ్డాయి. ఎందుకలా పరిగెడుతున్నారు అని అది వాటిని అడిగింది. అన్ని జంతువులు చీమ వైపే చూపించాయి. మొదట కుందేలుకు చెప్పిన మాటే ఏనుగుకు చెప్పింది చీమ. దాంతో అది కూడా మిగతా జంతువులతో పాటు పరిగెత్తడం ప్రారంభించింది. కొంత దూరం వెళ్ళగానే, అవును అసలు ఇంతకీ నువ్వు ఏ జంతువును చూసావు చీమను అడిగింది. అతి పెద్దది గండు చీమ నన్ను చంపి తినేస్తుందా అన్నట్లుగా నా వైపే వేగంగా వస్తుంది. అందుకే భయమేసి ఇలా పరిగెత్తడం ప్రారంభించాను అంది. అంతే, అక్కడున్న కుందేలు, జింక, ఏనుగు, ఇతర జీవులన్నీ చీమను కోపంగా చూశాయి. అసలు నీకు బుద్ధుందా? బుద్ధి జ్ఞానం ఏమైనా ఉన్నాయా? గండు చీమ ఎక్కడైనా మమ్మల్ని తింటుందా? అనవసరంగా భయపెట్టావు అన్నాయి. అది నన్ను తింటుందేమో అన్నాను కానీ మిమ్మల్ని తింటుందని నేను ఎక్కడా చెప్పాను? మీరే నాతో పాటు పరిగెత్తారు అంది చీమ.
అవును నిజమేగా అనుకున్నాయి అక్కడున్న జంతువులన్నీ. అసలు విషయం పూర్తిగా తెలుసుకోకుండా తెలివి తక్కువగా పరిగెత్తినందుకు సిగ్గుపడ్డాయి. తర్వాత కాసేపటికి నవ్వుకున్నాయి. చీమ మాత్రం మళ్ళీ పరుగందుకుంది. అలా చీమ మళ్ళీ పరిగెత్తటం చూసి అక్కడున్న ఇతరత్రా జంతువులన్నీ మళ్ళీ తిరిగి వాటి స్థానాలకి అవి వెళ్ళిపోయాయి. కాకపోతే కుందేలు మాత్రం చీమ మాట విని, చీమ వినికిడిది నేను పరిగెట్టడం ఏంటి, నా పిచ్చి కాకపోతేను అనుకుంది. ఫైనల్గా పాపం జాలిగా పరిగెత్తి పరిగెత్తి.